హాయ్ అండి, ఈరోజు అయితే నా birthday ఎలా జరుపుకుంటున్నానో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. అదే
రాంగ కవిన ముట్టి రా మబ్బు.
ఇటు సైడ్ రా.
Happy birthday to you పార్రా నిర్మ పాట పాడరా రే. హ్యాపీ birthday to you పాడరా డే, పాట పాడు ఫస్ట్. ఇడికి రా, నువ్వు వీడియో తీస్తున్నారు అయితే తప్పట్లు కొట్టు. అరే ఏయ్, పాట పాడరా. హ్యాపీ birthday to ఇది వచ్చినప్పుడు మ్యూజిక్ పాట పెట్టేసిన అయితే కొంచెం
ఆపలేని.
భయపడాలా?
ఫస్ట్
లైట్లు రెండు వేయిపో, మబ్బుగా ఉంది, ఇంకొక లైట్ వేయి.
ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి.
చేయండి చేయండి. స్పందన స్పందన కట్ చేస్తుంది.
దా
పోదరా నిర్మా,
పోయి ఏం చేస్తాం?
అక్కకు తినిపిపో, దగ్గరికి రా అక్కకు తీసుకో.
ఇదిగో నువ్వు తీసుకో, నాకు తినిపించడానికి ఉంటేంలే.
ముందు ఫస్ట్ నేను తినిపిని ఇది పెడతా ఇక్కడ అక్క ముక్కు తెల్లదేంటి వాళ్ళ
మీరు కూడా తినండి ఫ్రెండ్స్.
అది తుడుచుకో చిన్నగా
గలీజ్ కనబడుతుంది కదా.
నల్లగా ఉంది చూడండి స్పందన ముఖం. చెప్పు ఎండింగ్ చెప్పు.
సరేనండి, ఈ రోజుకైతే వీడియో ఇంతే. ఈ వీడియో కన్నా మీకు నచ్చ ఈరోజు అయితే మా అక్క మా నాన్న అయితే ఇక్కడ లేరండి, వాళ్ళైతే ఊర్లో ఉన్నారు. కా అదే మా నాన్న బండికి పోయినాడు, మా అక్క అయితే తిరుపతిలో ఉంది. కాబట్టి మేమే ఇలా చిన్నగా జరుపుకున్నాం. మా అమ్మ నేను మా తమ్ముడు అయితే ఇలా చిన్నగా జరుపుకున్నామండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.